హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యలో మా బాబాయ్ వాళ్ళ కూతుర్ది మ్యారేజ్ అయిందండి. అంటే మా సొంత బాబాయ్ అనమాట. ఆ బాబాయ్ వాళ్ళ పెళ్ళి కాళహస్తిలో జరిగింది. కాళహస్తికి దగ్గరలో, అంటే గుడికి ఎదురుగుండా అండి. ఇది గుడికి ఎదురుగుండా ఒక రూమ్, అంటే అందరికీ రూములు తీయించాడనమాట సపరేట్ సపరేట్గా. నాకు నచ్చింది రూము, ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా యూస్ అవ్వచ్చు అని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను. ఇది ఎందుకు యూస్ అవ్వచ్చు అంటే గుడికి ఎదురుగుండా ఉందండి ఈ రూము. దీని పేరు వచ్చేసి రివర్ వ్యూ రిసార్ట్ అండి. గుడికి ఎదురుగుండా ఉంది. ఎవరైనా అంటే మనం దర్శనానికి పోవాలనుకున్నా, దేవుడి దర్శనానికి ఏమన్నా కాళహస్తిలో ఆ చుట్టుపక్కల గుళ్ళు గోపురాలు ఏమన్నా దర్శించాలనుకున్నా మీరు ఇట్లా ఇటువంటి హోటల్లో దిగొచ్చండి. చాలా బాగుంది. ఒక సోఫా ఇచ్చారు, ఒక సింగిల్ బెడ్ సపరేట్గా ఇచ్చారండి. ఒక చెక్క బీరువా అనమాట ఇది. మనం ఏమైనా బట్టలు లగేజీ ఏమైనా పెట్టుకోవాలన్నా ఇంటర్నెట్ ఉందండి. మొత్తము మూడు టవళ్ళు, చిన్న శాంపుల్ సోపులు ఒక మూడు పెట్టాడు. నీట్గా ఉందండి. మెయిన్ నాకు అది బాగా నచ్చింది. టవల్స్ కూడా అన్నీ బాగా ఫ్రెష్గా ఉన్నాయి. వాష్రూమ్స్ కానివ్వండి, బెడ్స్ కానివ్వండి, నాకు అంటే నీట్నెస్ బాగా నచ్చింది అన్నిటికంటే. మీరు ఆ చుట్టుపక్కల ఏదన్నా ప్రాంతాలు చూడాలనుకున్నా, కాళహస్తి దగ్గరలో తిరుపతికి అట్లా వెళ్ళాలనుకున్నా కానీ, అంటే మొత్తం కవరింగ్ చేయాలంటే సెంటర్లో ఒక రూమ్ తీసుకుంటే సరిపోతుంది కదండి. ఈ ఇట్లా అంటే ఆ హోటల్లో బాగుందన్నమాట. నేను ఇంకా చాలా తీసానండి. అంటే అక్కడ గార్డెన్ అంతా ఎక్సలెంట్గా ఉందండి. ఓన్లీ లీవ్స్తోనే, ఫ్లవర్స్ ఉండే చెట్లని ఒక సైడ్ పెట్టున్నారు. లీవ్స్ ఉండేటివన్నీ వచ్చి లీవ్స్లోనే వెరైటీ ఆఫ్ ఉన్నాయండి. అంటే అవి ఒక పువ్వుల్లాగా లీవ్స్ని అసలు నాకు చెప్పడానికి కూడా రావట్లేదు. చాలా నచ్చాయి అసలు, డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఎక్కడ చూడలే. నేను మెయిన్ ఎక్కడికైనా పోతే ఎటువంటి చెట్లు ఉన్నాయి, వాటిల్లో వెరైటీస్ ఏంటి అంటే మన రొటీన్గా మనం అన్ని దగ్గరలో చూస్తుంటాం కదా కొన్ని, అటువంటివి ఉన్నాయా లేవా అనేది నేను మెయిన్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తాను. కానీ ఈ రిసార్ట్లో డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి ఫ్లవర్సు. నా మేము మెయిన్ నైట్ వెళ్ళామండి. మినిమం సెవెన్ థర్టీ అవుతుంది ఈ వీడియో తీసేటప్పటికి కూడా. నేను నైట్ అనమాట. ఇదంతా కూడా పెళ్ళి వాళ్ళదనమాట. అంటే మా బాబాయ్ కూతురు అని చెప్పాను కదా, వాళ్ళ పెళ్ళి మండపం ఇదంతా ఫ్రంట్ అనమాట. నాకు అది ఆ రిసార్ట్లో చెట్లు చాలా బాగా నచ్చాయండి. చీకట్లో నేను ఒక సాంగ్ పెట్టున్నాను షార్ట్లో, జస్ట్ టూకీగానే తీసాను అనమాట. అంటే లైటింగ్ తక్కువగా ఉంది, అంత క్లారిటీగా లేదనమాట.
డే టైం అయి ఉంటే మీకు ఇంకా బాగా చూపించుండేదాన్ని. చిన్న స్విమ్మింగ్ పూలు, నీట్నెస్, ఆ డిజైన్ అది చాలా బాగా నచ్చింది నాకు ఆ రిసార్ట్లో. ఆ లీవ్స్, చెట్లు నాకు బాగా నచ్చాయండి. అంటే ఆకుల్లో రకాలు ఉన్నాయన్నమాట. కొన్ని పచ్చగా ఉన్నాయి, కొన్ని పువ్వుల్లాగా ఉన్నాయి, ఆకులు పువ్వుల్లాగా ఉన్నాయన్నమాట. నేను అవి మిస్ అయినాయి అని చెప్పేసి మీకు ఎవ్వరికి చూపించలేకపోయాను అని చెప్పేసి ఒక చిన్న బాధ అండి నాకు. మీకు అందరికీ కూడా చూపించుంటే బాగుండేది అనేసి నాకు చాలా బాధ అనిపించింది. ఇది నైట్ పెళ్ళండి. నైట్ అంటే వన్ నుంచి త్రీ లోపల జరిగిందండి ఈ పెళ్ళి. ఫోర్ కల్లా మేము బయలుదేరి రిటర్న్ కూడా బయలుదేరేసామన్నమాట. ఈ పెళ్ళంతా కూడా నేను చూ తీద్దాం అనుకున్నానండి మొత్తం పెళ్ళిని మొత్తం కూడాను. కానీ నేను మా బాబాయ్ని అడగలేదు ఇట్లా యూట్యూబ్లో పెట్టుకుంటాను అనేసి, ఎందుకులే అనేసి ఓన్లీ అంటే ఇంకా రెడీ అవ్వలేదండి ఈ హాల్ అనమాట. ఆ రోజు డిన్నరు, ముందు రోజు రిసెప్షన్ లాగా పెట్టారు. ఇంకా రెడీ అవ్వలేదు. మీరు రెడీ అయ్యేటప్పుడు ఇవంతా అంటే జనాభా తక్కువ మంది ఉంటే మీకు ఆ హాలు, ఆ డెకరేషన్స్ అవన్నీ చూపించడానికి వీలవుతుంది అన్న ఉద్దేశంతో నేను ఇదంతా కూడా తీస్తున్నాను. మెయిన్ డెకరేషన్ కూడా చాలా బాగుందండి. ఇదంతా కూడా భోజనాల హాల్ అనమాట. ఇంకా రెడీ అవ్వలేదు, జస్ట్ ఇప్పుడే అంతా సెట్ చేసుకుంటున్నారు. చాలా బాగున్నాయండి భోజనాలు అయితే మాత్రం సూపర్గా ఉంది. అందులో మెయిన్ అన్నిటికంటే హైలైట్ వచ్చేసి స్వీట్ అండి. పాల్కోవా, రసగుల్లా రెండు మిక్స్డ్ అనమాట. నాకు దాని పేరు తెలీదు కానీ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. కోవా టేస్ట్ వస్తుంది, అలానే రసగుల్లా టేస్ట్ వస్తుంది. స్వీట్ అయితే నాకు అన్నిటికంటే హైలైట్గా నచ్చిందండి, చాలా బాగుంది. ఈ హోటల్ పేరు వచ్చేసి శివం అండి, శివం హోటల్ అనమాట. కళ్యాణ మండపము చాలా బాగుంది. అంటే మా రూమ్కి దీనికి వచ్చేసి రెండు కిలోమీటర్ల దాకా ఉన్నట్టుందండి. మమ్మల్ని కారులో తీసుకెళ్ళి దింపారనమాట. మళ్ళీ కారులో తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టారు. అంటే అందుకని చెప్పేసి మేము అంటే ఐడియా వేసుకుంటున్నాను ఎంత దూరం ఉంటుంది అనేసి. ఇది పై ఫ్లోర్లో వచ్చేసి కళ్యాణ మండపం అండి. కిందంతా భోజనాలు, మెట్లు కూడా బాగా కన్వీనియంట్గా అంటే కొంచెం మోకాళ్ళు నొప్పులు ఉండే వాళ్ళు కూడా ఎక్కేటట్టుగా ఉంది. అంటే బాగా ఫ్రీగా ఉంది, కంజెస్టెడ్గా లేకుండా. ఒక హాల్ ఎప్పుడైనా సరే అండి, నాకు అంటే నాకు తెలిసినంత వరకు కంజెస్టెడ్గా లేకుండా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఫ్రీగా ఉంటే జనాభా ఎక్కువ మంది వచ్చినా తక్కువ మంది వచ్చినా అందరికీ ఫ్రీగా బాగుంటుంది అనేసి. ఇంకా కూడా ఏం రెడీ అవ్వలేదండి, జస్ట్ ఇప్పుడే అంతా రెడీ చేస్తున్నారు. ఇంకో టూ అవర్స్లో రెడీ అవుతుందండి మొత్తము. రిసెప్షన్కి ఒక డెకరేషన్ చేశారు, మ్యారేజ్కి ఒక డెకరేషన్ చేశారు. రెండు కూడా చాలా బాగున్నాయి. మా అమ్మ వాళ్ళ గృహప్రవేశం తర్వాత ఫస్ట్ టైం అండి నేను బయట ఫంక్షన్కి రావడం. యాక్చువల్గా నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. నన్ను నేను మార్చుకోవాలి, అలా ఉండకూడదు అనే డెసిషన్ తీసుకొని ఇంట్రెస్ట్ లేకపోయినా ఖచ్చితంగా అందరిలో కలవాలి అన్న ఉద్దేశంతో బయటపడ వచ్చాను. ఇంక మీదట కూడా అన్నిటికీ అటెండ్ అవ్వాలి అనేసి అనుకుంటున్నాను. చూడాలి, ఇంట్రెస్ట్ రావట్లేదు మెయిన్ బయట రావడానికి, కలవాలన్నా కొంచెం ఏదో గిల్టీ ఫీలింగ్ అండి. మీకు అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.